డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా పన్నెండు రాసులు లేదా లగ్నాలలో పుట్టినటువంటి వారికి ఎంటైర్ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, దాంతోపాటు వారి యొక్క కుటుంబ పరంపరలో ఉన్నటువంటి బాంధవ్యాలు ఏ ఏ కర్మ రిజిస్ట్రీతో కనెక్ట్ అవుతారు, అదేవిధంగా వారికి వివాహం అయిన తర్వాత వారికి పుట్టే ప్రథమ సంతానం కావచ్చు లేదా ద్వితీయ సంతానం కావచ్చు, వారి యొక్క వంశములో ఏ విధమైనటువంటి కర్మ రిజిస్ట్రీతో ఎంటర్ అవుతారు, ఒకవేళ వారికి వివాహము జరగకుండా ఉంటే వారికి వచ్చే భాగస్వామి యొక్క కార్మిక రిజిస్ట్రీ ఏమిటి, వారి యొక్క కుటుంబ పరంపర ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాలను కూడాను ఒక లగ్నాన్ని బేస్ చేసుకుని మనము వారికి వారి జీవితంలో ఏవి మంచి చేస్తున్నాయి, ఏవి చెడ్డ చేస్తున్నాయి, ఎవరు వారికి అనుకూలంగా ఉన్నారు, ఎవరు వారికి శత్రువులుగా ఉన్నారు, పాజిటివ్ ఏమిటి, నెగిటివ్ ఏమిటి, వారు దేనిని ఆచరించగలిగితే వారు సవ్యమైనటువంటి మార్గములో వెళ్ళి వారి యొక్క జీవిత సార్థకతను పొందగలుగుతారు అన్న అంశాల్ని మనం ఇక్కడ ఒక్కొక్క భావాన్ని లగ్నంగా కానీ లేదా రాశిగా కానీ తీసుకుని పుట్టినటువంటి ఈ ఎనిమిది వందల కోట్ల జనాభాకి సంబంధమైనటువంటి వారి యొక్క జీవిత రహస్యాలని మనం తెలుసుకోబోతున్నాం. అందులో ఒక్కొక్క ఒక్కొక్క రాశి లేదా లగ్నంగా మీరు భావించుకోండి. మరికొంతమంది మీరు ఏం చేస్తారంటే, ఏమండి మాది ఒక రాశి మేషరాశి అండి, కానీ లగ్నం మాత్రం సింహ లగ్నం అయిందండి, అలాంటప్పుడు మేము లగ్నాన్ని చూడాలా రాశిని చూడాలా అని అడుగుతుంటారు. అలాగే మిగిలిన రాశి ఇంకొక లగ్నం అలా కూడా తీసుకుని మీరు పుట్టుంటారు. అలాంటప్పుడు మేమేం చెప్తామంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా లగ్నానికి ఎక్కువగా ప్రాధాన్యతనివ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే లగ్నమే ఒకరి గుర్తింపుని తెలియజేసే భావంగా మనం పరిగణిస్తాం. అక్కడి నుంచే వారి యొక్క తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, వారి యొక్క భాగస్వామి కావచ్చు, వారికి వివాహమైన తర్వాత ఏర్పడే కుటుంబం కావచ్చు, లేదా కుటుంబంలోకి వచ్చే కొత్త జనరేషన్ అయినటువంటి మొదటి సంతానం కావచ్చు, రెండవ సంతానం కావచ్చు, మనవడు కావచ్చు, మనవరాలు కావచ్చు, అల్లుడు కావచ్చు, కోడలు కావచ్చు, అలాగే వీరి యొక్క పర్సనల్గా ఉన్నటువంటి థిక్ ఫ్రెండ్ కావచ్చు, అలాగే వాళ్ళ వాళ్ళ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి తాత కావచ్చు, లేదా వాళ్ళు పనిచేసే చోట ఉన్నటువంటి కొలీగ్ కావచ్చు, అదేవిధంగా వారి యొక్క హాయ్ బాయ్ ఫ్రెండ్స్ కావచ్చు, లేదా ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ పరిచయాలు కావచ్చు. వీటన్నిటిని కూడాను లగ్నాన్ని బేస్ చేసుకుని మాత్రమే మనము పరిగణలోకి తీసుకుంటాం. కాబట్టి మోస్ట్లీ ఎవరి లగ్నము ఏమిటనేది తెలుసుకుని దాని ప్రకారంగా మీరు వినడానికి, దాని ప్రకారంగా మీరు జస్ట్ పాటించడానికి ప్రయత్నం చేయండి. రాశికి మనము టెన్ పర్సెంట్ మాత్రమే దానికి వాల్యూ ఇస్తాము, కానీ లగ్నానికి మాత్రము హండ్రెడ్ పర్సెంట్ ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
మిథున లగ్నానికి చెందినటువంటి వారికి వారి జీవితంలో సంభవించే మొత్తం రహస్యాలు డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ విషయాలలో వారు జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఎవరితో ఏ విధంగా వీరు వ్యవహరించాలి అన్న విషయాల్ని మనము చర్చించబోతున్నాం. ఈ మిథున లగ్నము కాలపురుషునికి మూడవ భావముగా రావడం అనేది ఉంటుంది. ఇది ఒక గ్యాసిప్ భావం అని కూడా మనం చెప్తుంటాం. ఈ మిథున లగ్నం వారు ఏ విషయాన్ని బయటికి చెప్పకపోయినా కంప్లీట్గా వారి గురించి ఈ యొక్క ప్రపంచానికి తెలిసిపోతుంది. అయినా కానీ వీరిలో కొంతమంది అన్ని విషయాలను కూడాను పోస్టులేసి అతికిస్తూ ఉంటే వీరి జీవితంలో వీరికి ఎన్ని తెలివితేటలు ఉన్నా వారు మాత్రం డెవలప్ అవడం అనేది ఉండదు. దీనికి కారణం ఏంటంటే ఎవరో కాదు, వీరే. అంటే అన్నీ కూడాను పోస్టులేసి అతికిస్తూ ఉంటారు. నేను ఇక్కడికి వెళ్ళాను, ఈ పని చేశాను, దానికి ఇంత ఫలితం రాబోతుంది, నేను వారిని కలిశాను, వారు ఈ మాట అన్నారు, మీకు ఏదైనా సహాయం కావాలంటే చెప్పండి, మేము తీసుకెళ్ళి మిమ్మల్ని అక్కడ వదులుతాము, ఇట్లాంటివి వీరి పని వీరు చేసుకుని ఎవరికి చెప్పకుండా డెవలప్ అయిన తర్వాత చెప్దాంలే అని అనుకోకుండా అందరూ బాగుండాలి, అందరికీ మెచ్చిన పనే మేము చేయాలి అన్న ఆలోచనలో అందరి సలహాలని తెలుసుకోవడానికి కూడాను ముందుగానే వీరు చేయబోయే పనిని బయటికి చెప్పేస్తారు. అలా చేయకుండా ఉంటేనే వీరు డెవలప్ అవుతారు. ఈ మిథున లగ్నంలో పుట్టినటువంటి మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వారు కానీ, అదేవిధంగా ఆరుద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి వారు కానీ, మరియు పునరుష నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు పుట్టినటువంటి వారు ఇలాగే ఉంటారు. కానీ మోస్ట్లీ ఇందులో ఒక్కొక్క నక్షత్రము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒక్కొక్క కర్మ రిజిస్ట్ని కలిగి ఉంటుంది. మృగశిర నక్షత్రం అయితే గురుకర్మ రిజిస్ట్రిని, ఆరుద్ర నక్షత్రం అయితే శుక్రకర్మ రిజిస్ట్రిని, పునరుషు నక్షత్రం అయితే శనికర్మ రిజిస్ట్రిని కలిగి ఉంటాయి. అయితే వీళ్ళ కుటుంబమే వీరికి అదృష్ట జీవితాన్ని ఇస్తుంది. వీరు వారి కుటుంబ సభ్యులు చెప్పిన విధంగా కానీ నడుచుకోగలిగితే అన్ని విధాలుగా శ్రేయస్కరంగా ఉంటుంది. ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి అమ్మకు అన్న వారి నుండి వచ్చే సలహాలని వీరు స్వీకరించగలిగితే అదృష్టం అనేది పండుతుంది. కుటుంబము ఏదైనా వీరికి సహాయం చేస్తాను అన్నప్పుడు ఖచ్చితంగా వారి సహాయాన్ని తిరస్కరించకుండా వెంటనే అంగీకరించి కానీ వీరు దాన్ని తీసుకోగలిగితే అది ఒకప్పటికి గొప్ప స్థాయికి ఎదగడానికి ఉపయోగపడుతుంది. అప్పుడు కానీ నాకు అవసరం లేదంటే తిరిగి వీరికి అవసరమైనప్పుడు ఆ కుటుంబ సభ్యుల నుండి ఎలాంటి హెల్ప్ అనేది రాదు. అదేవిధంగా వీళ్ళ యొక్క పెద్ద మేనమామ నుండి కూడాను ఎలాంటి సహకారాలు అందవు. అంటే నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. అదేవిధంగా వీరి యొక్క కనిష్ట సహోదరులు ఉంటారు. వీరి తర్వాత పుట్టే చెల్లెలు కావచ్చు, తమ్ముడు కావచ్చు, వారు హస్త, మృగశిర, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో పుట్టడం అనేది కనబడుతుంది. మనం మోస్ట్లీ చూడొచ్చు. అయితే వీరికి పుట్టే తమ్ముడు కానీ, అంటే వీరి తర్వాత పుట్టే తమ్ముడు కానీ చెల్లెలు కానీ ఎక్కువగా గురుకర్మ రిజిస్ట్రీకి చెందినటువంటి వృత్తుల్లో ఉండడం, teaching, bank, defence, finance, consultation, అలాగే ఏజెన్సీ విత్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇలాంటి వాటిలో కూడా ఉంటారు. ఒక గురుతర బాధ్యతని కలిగినటువంటి వారుగా కూడా ఉంటారు. అయితే వీరికి ఎక్కడి నుంచి వస్తుంది డిస్ప్యూట్స్, అసూయ? వీరు కట్టుకునే ఇల్లు నుండి వస్తుంది. బ్రహ్మాండంగా కట్టుకుంటారు. ఆ ఇల్లు లేనోడికి పోయి చూపిస్తారు, నేను ఇలా కడుతున్నాను, ఇంత బాగుండబోతుంది, ఇక్కడ బాత్రూమ్ ఇలా వస్తుంది, ఇలాగ నేను తీసుకొచ్చే ఈ యొక్క గూడ్స్ అన్ని కూడా ఇతర దేశాల నుండి రాబోతున్నాయి, దీనికి టైల్స్ కానీ, దీనికి సంబంధించినటువంటి ఫర్నిచర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇంటీరియర్ ఎక్స్టీరియర్ డిజైన్స్ అన్నిటి కూడాను చాలా మోడర్న్గా తయారు చేయబోతానని ఇల్లే లేని వాడు తెలిసి చెప్పడం వల్ల వాని అసూయ, ఈర్ష్య, ద్వేషాలు ఈ యొక్క మిథున లగ్నానికి చెందిన వాళ్ళు పొందుతారు. వీరికి ఉన్నటువంటి తల్లి ఖచ్చితంగా భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర, ధనిష్ట, స్వాతి, పునరుష నక్షత్రాలతో కనెక్ట్ అయినటువంటి జాతకురాలుగా కూడా ఉంటుంది. రాశి పని నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పని నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పని నక్షత్రంగా కానీ ఇలాగే ఉంటుంది. వీరేం చేస్తారంటే ఈ మిథున లగ్నానికి చెందిన వాళ్ళు, మా అమ్మ చాలా మంచిది, మేము కోరిందల్లా చేస్తుంది, మంచిగా చూసుకుంటుంది, ప్రేమ అధికంగా మాకు పంచుతుంది, ఇలాంటి విషయాలు బయటికి చెప్తారు. అలా చెప్పినప్పుడు తల్లే లేనటువంటి దగ్గరికి వెళ్ళి చెప్పడం, ఒక శిష్యుడికి చెప్పడం, ఒక అనాథికి దగ్గరికి వెళ్ళి నాకు అమ్మ ఉంది, అమ్మ వేల వేలకి నాకు జ్వరం వస్తే మాత్రేస్తుంది, మంచిగా ట్రీట్ చేస్తుంది అని చెప్తే కొన్నాళ్ళకు వీళ్ళకి తల్లి లేకుండా పోవడము, తల్లి ప్రేమ దూరం అవడం కూడా జరుగుతూ ఉంది.
కాబట్టి దాని నుండి మనం అవాయిడ్ అవ్వాలి కదా. ఎవరికైతే మనం చెప్పకూడదో వాళ్ళకే చెప్పేది వెళ్ళి వారి యొక్క దృష్టికి, వారి యొక్క అసూయకు, వారి యొక్క ఈర్ష్యకి మనం లోనయ్యేది. ఇది మంచి పద్ధతి కాదు అని నేను చెప్తున్నాను. అదేవిధంగా వీరికి జీవితంలోకి ప్రవేశించే ఒక లవ్ కావచ్చు, లవర్ కావచ్చు, లేదా వీళ్ళ నాన్నకు సంబంధమైనటువంటి నాన్న తాత కావచ్చు. వీళ్ళ కుటుంబంలో చూడండి కంపల్సరిగా భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు ఉంటారు. అదేవిధంగా మెంటలీ డిజాస్టర్ ఉన్న వాళ్ళు ఉంటారు, ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు, ముఖ్యంగా ప్రీ మ్యారిటల్ లైఫ్ను కొనసాగించిన వాళ్ళు ఉంటారు, కులదేవత శాపంతో బాధపడుతున్న వాళ్ళు, అశ్విని, మక మరియు మూల అనే నక్షత్రాలతో కనెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉంటారు. అలాగే వీరికి ఉన్నటువంటి తల్లికి తమ్ముని కుటుంబ పరంపరతో ఎప్పుడు చూసినా కానీ ఏదో మ్యానిపులేషన్ చేస్తూ ఉంటారు. ఏదో ఒక దాచిపెట్టి, ఒక విషయాన్ని దాచిపెట్టి వాళ్ళ దగ్గరుండి ఏదో పొందాలనుకుంటారు. అంటే చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ ఎవరికి చేస్తుంటారంటే వీరి కుటుంబంలోకి వస్తున్నటువంటి అమ్మ నుండి, అమ్మ తర్వాత పుట్టినటువంటి చెల్లెలికి కానీ, అమ్మ తర్వాత పుట్టినటువంటి తమ్ముడికి కానీ వీరు మానిపులేట్ చేస్తారు. కావాలని పనికి మాలినటువంటి సంబంధాలని మెయింటైన్ చేయడం అనేది కూడా ఉంటుంది. వారి ద్వారా వీళ్ళు రహస్యాలని మెయింటైన్ చేస్తూ వీరు పబ్బం గడుపుకుంటుంటారు. ఇది చాలా కర్మని డెవలప్ చేస్తుంది, ఇంకా చెడ్డ కర్మని పెంచే విధంగా కూడా ఉంటుంది. ఈ మిథున లగ్నానికి చెందినటువంటి భాగస్వామి ఒక అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి, జీవితంలోకి ప్రవేశించే పార్ట్నర్, అదేవిధంగా వీళ్ళకి అమ్మకు అమ్మ కుటుంబం కానీ, అదేవిధంగా వీళ్ళ నాన్నకి అన్న కుటుంబం, పెద్ద నాన్న కుటుంబము. వీళ్ళ కుటుంబంలో చూడండి పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు ఉంటాయి. బ్రీతింగ్, వీజింగ్, క్యాన్సర్, అదేవిధంగా ట్యూమర్స్ కానీ, ఆస్తమా, టీబీ, కుష్టి వ్యాధి, ఇలాంటి సంబంధమైనటువంటి వ్యాధులు. దాంట్లో కుష్టి వ్యాధికి అయితే శుక్రకర్మ మరియు బుధకర్మ కూడా కనెక్ట్ అవుతుంది. సరే, అయితే ఇక్కడ మెయిన్ ఇలాంటి క్యాడర్తో పాటు ట్రాన్స్పోర్ట్, డ్రైవింగ్, ట్రావెలింగ్, జర్నీ, అంటే దీంట్లోనే ప్రయాణం చేస్తూ వృత్తులు ఉంటాయి వాళ్ళకి. ఒక చోటు నుండి కొంచెం జర్నీ ఎప్పుడు చేస్తూనే ఉంటారు. అదేవిధంగా ఆటోమొబైల్స్, ట్రాన్స్పోర్ట్, ఇంతకుముందు చెప్పినట్లుగానే కెమికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఇలాగా ఈ వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఉంటారు. షేర్ మార్కెటింగ్లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. జూదం ఆడడం, అది హార్స్ రైడింగ్ కావచ్చు, హార్స్ రేస్ అంటారు చూడు అలాగా. ఆ తర్వాత వచ్చి మామూలు గ్యాంబ్లింగ్ అంటే మీకు తెలిసి ఉంటుంది, షేర్ మార్కెటింగ్, ఇలాంటి వాటిలో కూడా ఇన్వాల్వ్ అవుతుంటారు. అదేవిధంగా వీళ్ళ మిథున లగ్నానికి చెందినటువంటి వారికి ఉన్నటువంటి తల్లి ఉంటుంది అనుకుందాం. తల్లికి సంబంధమైనటువంటి తాత, తల్లికి తాత, వాళ్ళ కుటుంబంలో చూడండి కంపల్సరీగా చాలా హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు, అంటే తక్కువ స్థాయి నుండి ఎదిగినటువంటి వాళ్ళు ఉంటారు. చాలా డ్రైన్ ఉంటారు. అంటే ఏమిటి, పిప్పి చేసి పీల్చేసి ఉంటుంది వారి యొక్క శరీరాన్ని. అంటే ఏమిటి, చాలా వరకు కష్టపడినటువంటి వాళ్ళు, వర్కహాలిక్గా పనిచేసే వాళ్ళు ఉంటారు. అదేవిధంగా ఈ మిథున లగ్నానికి వస్తున్నటువంటి భాగస్వామి యొక్క కుటుంబము, ఈ మిథున లగ్నానికి చెందినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుండి చాలా ఆశిస్తుంటారు. ఎంత కష్టపడినా కానీ ఇంకా చేయవలసినటువంటి పని ఇంకా ఉంది, హార్డ్ వర్క్ చేయండి, కష్టపడండి, సాధించండి, ఉన్నత స్థితికి రాండి, మీరు నిద్రపోయినా మీరు నిద్రపోకపోయినా మాకు పని లేదు, మీరు చేయాల్సిన పని ఇదే అని టాస్క్ మీద టాస్క్ని ఇస్తూనే ఉంటారు. అదేవిధంగా ఈ మిథున లగ్నానికి చెందినటువంటి వారిలో ముఖ్యంగా మనం గమనించవచ్చు, నాన్న, తండ్రి, తండ్రి కుటుంబం, తండ్రి పరంపర చాలా కోపస్తులుగా ఉంటారు. కృతికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలతో కనెక్ట్ అవుతారు. వెరీ స్ట్రిక్ట్గా ఉంటారు. టీచింగ్ ఫీల్డ్లో వ్యవసాయం చేసే వాళ్ళు కానీ టీచింగ్ ఫీల్డ్ చేస్తుంటారు, వ్యవసాయము, వాస్తు తెలిసిన వాళ్ళు, సాఫ్ట్వేర్లుగా ఉన్న వాళ్ళు తండ్రి పరంపర ద్వారా, police department, military, army, revenue department, real estate, construction field, civil and mechanical engineering సంబంధమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు. అదే కుటుంబంలో చూడండి, ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు ఉంటారు, పెళ్లి అయినా కానీ వితంతులైన వాళ్ళు ఉంటారు, మరియు లేట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, పెళ్ళి వద్దనుకున్న వాళ్ళు ఉంటారు, క్విక్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, మ్యారేజ్ చేసుకునే సమయంలో ఏజ్ డిఫరెన్స్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడాను ఎక్కడ కనెక్ట్ అవుతున్నారు? మీకు ఈ మిథున లగ్నానికి చెందినటువంటి తండ్రి, తండ్రి పరంపర నుండి వస్తుంది. మీకు వివాహం అయిన తర్వాత వచ్చే భాగస్వామి యొక్క కనిష్ట సహోదరుల నుండి వస్తా ఉంది. అదేవిధంగా మీకున్నటువంటి అత్త, మీకు రాబోయే అత్త, వారు కంపల్సరీగా మెడిసిన్లో కనెక్ట్ అయిన వాళ్ళు, వాళ్ళ కుటుంబం, అడ్మినిస్ట్రేషన్లో ఉన్న వాళ్ళు, తండ్రి వృత్తిని చేస్తున్న వాళ్ళు, పొలిటీషియన్గా ఉన్న వాళ్ళు, అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర ఈ నాలుగు నక్షత్రాలు రాశిపై నక్షత్రంగా లగ్న పాయింట్ పై నక్షత్రం, లగ్నాధిపతి పై నక్షత్రం ఉన్న వాళ్ళు కనెక్ట్ అవ్వడం అనేది ఉంటుంది. కావాలంటే పరిశీలించండి.
అదేవిధంగా మీ కుటుంబ పరంపరలో మీరు ఎవరికి సహాయం చేస్తే తిరిగి రాదు. మీరే మీ చిన్నాన్నకు కానీ మీ అక్కకు కానీ మీ అన్నకు కానీ సహాయం చేస్తే తిరిగి రిటర్న్ గిఫ్ట్స్ రావు. మీ హాయ్ బాయ్ ఫ్రెండ్స్ మొత్తం మిమ్మల్ని జుర్రేస్తుంటారు, మిమ్మల్ని ఖాళీ చేసేస్తుంటారు, కానీ మీకు మాత్రం వాళ్ళు సహాయం చేయరు తిరిగి. అదేవిధంగా మిథున లగ్నానికి చెందినటువంటి వారు మీకున్నటువంటి జ్యేష్ఠ సహోదరులు కావచ్చు, చిన్నాన్న కావచ్చు, హాయ్ బాయ్ ఫ్రెండ్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడాను హస్త మృగశిర ఉత్తరాష నక్షత్రాల్లో కనెక్ట్ అయ్యి దానికి సంబంధించినటువంటి గురుకర్మారిష్టి కలిగినటువంటి వృత్తులైనటువంటి టీచింగ్, బ్యాంకు, డిఫెన్స్, ఫినాన్స్ ఇలాంటి డిఫ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటారు. అదేవిధంగా మీరు ఒకవేళ ఇతర దేశాలకి వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చు. అయితే అక్కడ పరిచయం అయ్యే వాళ్ళు కూడా హస్త మృగశిర ఉత్తరాష నక్షత్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు కనెక్ట్ అవుతారు. కొద్దిగా ఉత్తర నక్షత్రాలు వాళ్ళు కనెక్ట్ అవ్వడం అనేది ఉంటుంది. మీ అమ్మకు సంబంధించిన నాన్న కుటుంబం కానీ మీ నాన్నకు సంబంధించిన అమ్మ కుటుంబ పరంపరలో సంతాన దోషం అనేది సర్వసాధారణంగా ఉంటుంది. అదే కుటుంబంలో చూడండి, గురు శాపం ఉంటుంది. హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాల్లో పుడుతున్నటువంటి వాళ్ళు రెగ్యులర్గా ఉంటారు. దాంతోపాటు కన్యాశాపం ఉంటుంది. కృత్తిక ఉత్తర నక్షత్రాల్లో కూడా పుడుతున్న వాళ్ళు ఉంటారు. ఆ విధంగా మిథున లగ్నంలో ఎవరైతే పుడతారో వారికి సంబంధమైనటువంటి బాంధవ్యాలు, వారి జీవితంలోకి ప్రవేశిస్తున్నటువంటి భాగస్వామి, వారికి జన్మనిచ్చినటువంటి తల్లి మరియు తండ్రి, థిక్ ఫ్రెండ్, జ్యేష్ఠ సహోదరులు, కనిష్ట సహోదరులు, ప్రేమించినటువంటి అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వాళ్ళ నాన్నకు నాన్న, అదేవిధంగా నాన్న కుటుంబము, పిల్లనిచ్చినటువంటి అత్త కుటుంబము, పిల్లనిచ్చినటువంటి మామ కుటుంబము, వీటితో సంబంధమైనటువంటి కార్మిక రిజిస్ట్రీ ఏమిటి, ఇవన్నీ తెలుసుకున్నాం. దాంతోపాటు మిథున లగ్నంలో ఎవరైనా మృగశిర నక్షత్రంలో పుడితే వారికి ఉన్నతికి ఉపయోగపడే వారెవరు, వారి చుట్టూ ఉండే వాళ్ళు ఎవరు, వారికి చెడ్డ చేసే వారు ఎవరు అని మనం కానీ చూసినట్లయితే ముఖ్యంగా పునర్వసు నక్షత్రానికి చెందినటువంటి వారు, విశాఖ నక్షత్రానికి చెందినటువంటి వారు, అదేవిధంగా పూర్వభద్ర నక్షత్రానికి చెందిన వాళ్ళే వీరికి మంచి చేస్తారు, వారే చెడ్డ చేస్తారు. వీరి ఎదుగుదలకు వీళ్ళే ఉపయోగపడతారు, వీరి యొక్క పతనానికి కూడా వీరే దోహదం పడతారు. ఒకవేళ మీరు ఆరుద్ర నక్షత్రంలో మిథున లగ్నంలో పుట్టి ఉంటే మీ చుట్టూ ఎవరుంటారు? ముఖ్యంగా భరణీ నక్షత్రానికి చెందినటువంటి వారు, పుబ్బా నక్షత్రానికి చెందినటువంటి వారు, పూర్వాషాఢ నక్షత్రానికి చెందినటువంటి వారే మీకు మంచి చేస్తారు, వారే మీకు చెడ్డ చేస్తారు. వారి వల్లనే మీరు ఉన్నతికి వస్తారు, వారి వల్లనే మీరు దిగజారిపోతారు. ఒకవేళ పునరుష నక్షత్రంలో మీరు మిథున లగ్నంలో పుట్టి ఉంటే అప్పుడు మీకు మంచి చేసే వాళ్ళు ఎవరు, మరి చెడ్డ చేసే వాళ్ళు ఎవరంటే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాల వాళ్ళే మీకు మంచి చేస్తారు, మీకు హీరోలాగా ఉంటారు, మీకు గాడ్ ఫాదర్గా ఉంటారు, అదే సమయంలో మీకు విలన్ విలన్గా ఉంటారు, అదే సమయంలో మీ యొక్క పతనానికి వాళ్ళే కారకులు అవుతారు. అయితే వాళ్ళతో మనం ఎలా ఉండాలి, ఏ విధంగా జాగ్రత్త పడాలి అన్న అంశాల్ని మన యొక్క జ్ఞానంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోగలిగితే ఈ మిథున లగ్నంలో పుట్టినటువంటి వారికి వారి జీవితంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరు మన చుట్టూ ఉంటారు, మనకు వచ్చే అమ్మ ఎలాంటి అంటే మనకు జన్మనిచ్చినటువంటి అమ్మ ఏ యొక్క కార్మిక రిజిస్టర్ ఉంటుంది, వాళ్ళ కుటుంబం ఎలా ఉంటుంది, వాళ్ళ నాన్న అదేవిధంగా మీ నాన్న కుటుంబం ఎలా ఉంటుంది, మీ తాత కుటుంబం ఎలా ఉంటుంది, మీకు వచ్చే భాగస్వామి కుటుంబం ఎలా ఉంటుంది, మీకు ప్రథమ సంతానంగా ఉన్నటువంటి వారు ముఖ్యంగా భరణి, మఖ, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలను ఎందుకు పుడుతున్నారు, వారి రాశి పైన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పైన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పైన నక్షత్రం కానీ ఎందుకు చంద్రకర్మ తీసుకునింది, దాంతోపాటు అశ్విని, మఖ, మూలా నక్షత్రాల్లో ఎందుకు కనెక్ట్ అవుతున్నారు, ఈ విషయాలన్నీ కూడాను మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా తెలియజేస్తాం. మరిన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. మన వ్యక్తిగత జాతకంలో ఏమిబడింది, మన కనబడే గ్రహాలు ఈ యొక్క తొమ్మిది గ్రహాలే కదా కనబడుతున్నాయి, మరి ఈ గ్రహాల గురించి ఎందుకు చర్చించడం లేదు మనము? అయితే కనబడే గ్రహాలు ఏమైనా పనిచేస్తున్నాయా, పనిచేయవా? ఒక గ్రహం ఉదాహరణకి శని అనే గ్రహం ఈ లగ్నంలో ఉంది. అందరూ జ్యోతిష్యులు ఏం చెప్తారంటే, వా శని గ్రహము దీంట్లో ఉంది కాబట్టి లగ్నంలో, లగ్నం అంటే ఇతనే కాబట్టి ఇతను సోమరిపోతుగా ఉంటారని చెప్తుంటారు. కానీ ఎట్టి పరిస్థితులు కరెక్ట్ కాదు. శని ఎవరికైతే లగ్నంలో ఉంటారో ఈ ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది ఉండిని వారందరూ యాక్టివ్గా ఉంటారు, చాలా ఫాస్ట్గా ఉంటారు, కోపస్తులుగా ఉంటారు, అర్జెన్సీగా ఉంటుంది, వాళ్ళ కోపమే వాళ్ళకి శత్రువుగా మారుతుంది, వాళ్ళకి ఇన్స్టెంట్గా అన్నీ జరిగిపోవాలి, ఇప్పుడు అనుకుంటే ఇప్పుడే అన్ని విషయాలు కూడా తను ముందర ఉండాలి అన్నటువంటి ఆవేశపూరితమైన నిర్ణయాల్ని ఆక్రోశంగా తీసుకుంటుంటారు. వారికి కోపం అధికంగా ఉండడం వల్ల మొదట ఎవరైనా కొట్టి మళ్ళీ మాట్లాడతారు, తర్వాత మళ్ళీ మాట్లాడ అనుకుంటుంటారు. కానీ మన జ్యోతిష్యం మనకి ఏం నేర్పింది ఇన్ని వేల సంవత్సరాల కంటే, శని లగ్నంలో ఉంటే మందగమనం చేస్తారు, సోమరిపోతులుగా ఉంటారు, వీళ్ళంటి దద్దమ్మలు ఎవరు లేరు, ఎప్పుడు భయపడుతుంటారు అని. వీళ్ళకంటే భయమే ఉండదు ఎవరికి, లగ్నంలో శని ఉన్నటువంటి. ఆ విధంగా మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ఒక సపరేట్ ట్రాక్ మీద వెళ్తూ ఉంటుంది. ఇది ఒక యునిక్ అయినటువంటి సబ్జెక్టు. దీన్ని మనం కానీ అర్థం చేసుకోగలిగితే మనం ఎందుకు ఈ జన్మెత్తినాము, మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, మనము గమ్యాన్ని చేరుకోవడానికి మనకున్నటువంటి మార్గం ఏది అనేది కరెక్ట్గా డీకోడ్ చేయగలుగుతుంది. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.